అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మూలశంక వ్యాధికి సపోటా పళ్ళ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మూలశంక, దీన్నే పైల్స్ అనేటువంటి పేరుతోనూ, అర్షమలలు అనేటువంటి పేరుతోనూ, అదేవిధంగా హెమరాయిడ్స్ అనేటువంటి పేరుతోనూ, అర్శమలలు అనేటువంటి పేరుతోనూ, ఇలా వివిధ రకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. ఈ సమస్య కొంతమందిలో కేవలము వేసవి కాలంలోనే వేధించేటువంటి పరిస్థితి ఉంటే, ఎక్కువ శాతం మందిలో సంవత్సరం అంతా కూడా వేధించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ పైల్స్ గురించి చెప్పుకోవాలంటే ఈ యొక్క పైల్స్లో మరి రక్తం పడేటువంటి పైల్స్ ఉంటాయి, రక్తం పడకుండా ఉండేటువంటి పైల్స్ అంటే విసర్జన మల విసర్జన సమయంలో రక్తం పడేటువంటి పైల్స్ ఉంటాయి, రక్తం పడనటువంటి పైల్స్ ఉంటాయి. అదేవిధంగా నొప్పితో కూడినటువంటి పైల్స్ ఉంటాయి, నొప్పి లేకుండా ఉండేటువంటి పైల్స్ ఉంటాయి. అట్లే చేతికి మనం విరేచనానికి వెళ్ళి కడుక్కున్నప్పుడు మలద్వారం దగ్గర మన వేళ్లకు తగిలేటువంటి పైల్స్ ఉంటాయి, లేకపోతే లోపలి భాగంలో ఉన్నటువంటి పైల్స్ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఎలాంటి పైల్స్ ఉన్నప్పటికీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మరి ఈ యొక్క ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే చెప్పాను కదా, సపోటా పళ్ళు మొట్టమొదట అవసరపడతాయి అన్నమాట. బాగా మాగినటువంటి ఒక సపోటా పండు కావాలి. బాగా మాగినటువంటి ఒక సపోటా పండు ఒక్క డోస్కి అవసరం అనమాట. అలాగే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ కాచినటువంటి పాలు కావాలి. ఫిఫ్టీ ఎంఎల్ అయితే చాలా వరకు సరిపోతుంది, అవసరమైతే కొన్ని ఎక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. So fifty to hundred M L కాచినటువంటి పాలు, అదేవిధంగా ఒక అర టీ స్పూన్ నుంచి ఒక స్పూన్ వరకు బెల్లం కావాలి. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే పాలు తీసుకోండి ఒక పాత్రలో. ఆ పాలలో సపోటా పండును గుజ్జును బాగా క్రష్ చేసేసి ఆ గుజ్జును బాగా కలిపేసేయండి పాలల్లో. అదేవిధంగా బెల్లం పొడి కూడా అందులో కలిపేసేయండి. బెల్లం పొడి అంతా బాగా కరిగిపోతుంది అనమాట. అదేవిధంగా గుజ్జును కూడా బాగా మ్యాష్ చేసేసి అందులో కలపడం వల్ల చాలా వరకు అది కవర్ అవుతుంది అనమాట. అంటే సపోటా పండు గుజ్జు కూడా చాలా వరకు కలిసిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి బెల్లం అంతా కరిగిపోతుంది, సపోటా పండు గుజ్జు మాత్రం కొద్ది కొద్దిగా అలాగే ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. పాలులో ఈ రెండు పదార్థాలు ఈ పద్ధతిలో కలుపుకున్న తర్వాత ఒక్క ప్రమాణంగా రోజు వీలైతే ఉదయం పరిగడుపున, లేకపోతే ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు సేవించాలి ఈ యొక్క పదార్థాన్ని అంతా. అట్లే రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు మళ్ళీ ఇదే పద్ధతిలో ఒక సపోటా పండు, అదేవిధంగా పాలు, బెల్లం ఈ మూడు పదార్థాలతో ఆహార ఔషధాన్ని తయారు చేసుకుని మరలా సేవించాలి. ఈ విధంగా ఉదయం ఒకసారి, అదేవిధంగా రాత్రి ఒకసారి క్రమం తప్పకుండా సేవించడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా దేహం వ్యవస్థలో, ముఖ్యంగా జీర్ణ వ్యవస్థలో పనిచేసి మూలశంక వ్యాధి కారణభూతమైనటువంటి అంశాలను నిర్వీర్యం చేసి ఆ సమస్య తగ్గేందుకు ఉపయోగపడతాయి అన్నమాట. ఈ ఔషధం వాడుకోవడం వల్ల బ్లడ్ పడేటువంటి వాళ్ళలో బ్లడ్ పడడం తగ్గిపోతుంది, రక్తం పడడం తగ్గిపోతుంది. అదేవిధంగా విరేచనం కాకుండా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే సరిగ్గా విరేచనం కాకపోవడం చేతనే ఈ సమస్యలు కలుగుతూ ఉంటాయి. మరి విరేచనం ఫ్రీగా అయ్యేందుకు ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. మరి ఈ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళలో పోషకాహార లోపం కూడా ఉంటుంది. ముఖ్యంగా రక్తం పోయేటువంటి వాళ్ళలో రక్తం బ్లడ్లో పోవడం చేత పోషకాహార లోపం ఉండడం చేత మరి ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల ఇది ఒక పోషకాంశాలు, ముఖ్యంగా ఐరన్, కాల్షియము, మెగ్నీషియము, ఫాస్ఫరస్ ఇలా ఇలాంటివన్నీ కూడా పోషకాంశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఔషధాల్లో ఆ పోషకాంశాలను కూడా భర్తీ చేసేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా పీచు పదార్థం ఇందులో ఉండడం చేత ముఖ్యంగా సపోటా పళ్ళు, అదేవిధంగా ఈ బెల్లం ఇలాంటి వాటిల్లో కూడా ఈ ఫైబర్ కంటెంట్ ఉండడం చేత పేగులు చలనం బాగా జరిగి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఉపయోగపడతాయి. ఇలా అనేక రకాలుగా ఉపయోగపడుతూ ముఖ్యంగా చాలా మందిలో, ఎక్కువ శాతం మందిలో అధిక వేడి బాడీలో ఉన్నప్పుడు ఈ పైల్స్ లక్షణాలు మరింత వేధించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి ఆ అధిక వేడిని తగ్గించేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధం. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా త్వరితగతినే ఈ యొక్క సమస్య నుంచి మనం బయటపడేదానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే పైల్స్, హేమరాయిడ్స్, మూలశంక, అర్షమూలలు అని పిలువబడేటువంటి ఈ యొక్క సమస్యకు చాలా చక్కటి పరిష్కారం ఈ సపోటా పళ్ళు, పాలు, బెల్లంతో కలిపి మనం చేసుకోవచ్చు అనమాట. ఆ యొక్క పరిష్కారం దాని నుంచి పొందవచ్చు. ఈ యొక్క ఔషధాన్ని మాత్రం అధికంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అంటే రక్తంలో షుగర్ శాతం ఎక్కువ ఉండి షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా ఉండేటువంటి పరిస్థితి చాలా మందిలో ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి అలాంటి వాళ్ళు కానీ, కాబట్టి వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా క్షేమదాయకంగా వాడుకోవచ్చు అనమాట. ఈ ఔషధం వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు శీఘ్రంగా కలిగేటువంటి పరిస్థితి కలుగుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ సపోటా పండ్లతో తయారు చేసుకుని ఆ యొక్క మూలశంక వ్యాధిని మనం తగ్గించుకోవచ్చు. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.